పల్లవి కాలేజ్కి వెళ్దామని చెప్పి సైకిల్ తీసుకొని స్టార్ట్ అవుతుంది. రోడ్డు మీద అలా సైకిల్ తొక్కుంటూ వస్తూ ఉంటే ఒక జీప్ వచ్చి ఆగుతుంది. అందులోంచి నలుగురు రౌడీలు దిగుతారు. ఏ ఏంటి రోడ్డు మీద ఇలా అడ్డుగా ఏంటి మీరు అని చెప్పి పల్లవి అంటుంది. ఏంటమ్మా కాలేజ్కి వెళ్ళిపోయి సింగింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి విన్ అయిపోదాం అనుకుంటున్నావా? నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా కాలేజ్కి రానికుండా చేస్తామని చెప్పి మేము డబ్బులు కూడా తీసుకున్నాం, మా మేడం దగ్గర మాట ఇచ్చి మరీ వచ్చాము అని చెప్పి ఇక వాళ్ళు పల్లవిని కొడుతూ వెళ్ళనీయకుండా ట్రై చేస్తూ ఉంటారు. ఇక పల్లవి అని తక్కువ, పల్లవి కూడా ఆ నలుగురు రౌడీల్ని చితకబాదుతూ ఉంటుంది. ఇక ఈలోపు ఒక రౌడీ ఏం చేస్తాడనమాట, ఇక మిగతా ముగ్గురు రౌడీలతో గొడవ పడుతూ ఉంటుంది. ఒక రౌడీని ఇక మెల్లగా ఒక కర్ర తీసుకొని పల్లవి వెనక్కి వస్తాడనమాట. ఇక పల్లవి తల మీద ఒక్క షాట్ ఇవ్వడంతో పల్లవి అలా స్పృహ తప్పిపోయి పడిపోతుందనమాట రోడ్డు మీద. ఇక పల్లవిని జీప్ ఎక్కిస్తారు నలుగురు రౌడీలు. ఇక జీప్ స్టార్ట్ చేయబోతూ ఉంటే ఎదురుగా వచ్చి సింగర్ సమీరా ఆగుతుంది. ఏ ఎవరు నువ్వు, బతకాలని లేదా, అడ్డుగా ఉన్నావేంటి, తప్పుకో అని చెప్పి అంటూ ఉంటారు రౌడీలు. నేను సమీరా భరద్వాజ్, ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఈ అమ్మాయిని తీసుకొని అని చెప్పి అనగానే అదంతా నీకు అనవసరం, తప్పుకో నువ్వు అక్కడి నుంచి అనగానే తప్పుకునేదే లేదు అని చెప్పి జీప్ మీద ఒక గట్టి షాట్ ఇస్తుందనమాట సమీరా. ఇక మరి సమీరా కాపాడగలుగుతుందా లేదా పల్లవిని అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.